నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా డబ్బు పరంగా చాలా కష్టాలు పడుతున్నాం అక్క, అప్పుల బాధల్లోంచి బయట రా రాలేకపోతూ ఉన్నాము. మనీని ఒక ఎక్స్ప్రెస్ కంటే స్పీడ్గా మన దగ్గరికి అట్రాక్ట్ చేసుకోవాలి అని అంటే కనుక ఎలాంటి చిన్న పరిహారం ఉన్నా చెప్పండి అక్క అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారండి. అలాంటి ఒక శక్తివంతమైన ఒక పరిహారాన్ని ఈరోజు చూడబోతున్నాము. ఆ పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనకి అర్జెంటుగా ఏదైనా సరే ఒక మనీ అవసరమైనా, లేదంటే కనుక మనం మనీ ఇచ్చిన వాళ్ళు మన దగ్గరికి తిరిగి ఇవ్వలేకపోయినా కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటామండి. ఆదాయం అనేది పెరగటం లేదని, ఖర్చులు అనేవి ఎక్కువైపోతూ ఉన్నాయని అనేక రకాల సమస్యలండి. ఎలాంటి ఒక చిన్న సమస్య అయినా సరే డబ్బుతో ముడిపడి ఉంటుంది. డబ్బు అనేది ఇప్పుడు ఉన్న రోజులలో చాలా ప్రాధాన్యత కలిగిన ఒక విషయంగా మారినా కూడా అండి, దాన్ని మనం రీచ్ అవ్వాలి అనడాని కోసం మనం చాలా కష్టపడుతూ ఉన్నామండి. రాత్రి మొదలు కష్టపడుతూ ఉన్నాం. అసలు దానికి తగిన ఫలితం అనేది మనం పొందలేకపోతున్నాం అక్క. డబ్బులు వచ్చినట్టే వస్తూ ఉన్నాయి మాకు, మా చే మళ్ళీ ఖర్చు అయిపోతూ ఉన్నాయి అనేవాళ్ళు కానీ, లేదంటే కనుక నాకు ఇన్స్టెంట్గా ఒక వన్ ల్యాక్ కావాలక్క, ఒక టూ ల్యాక్స్ కావాలి, డబ్బుని మన దగ్గరికి రావాలి అని అంటే కనుక నాకు మంచి మంచి అవకాశాలు రావాలి, ఎక్కువ సంపాదించాలి అనే ఆశ అనేది అందరికీ ఉంటుందండి. అందువల్ల అలాంటి డబ్బుని మనం అట్రాక్ట్ చేసుకోవడం కోసం మనం ఎన్నో రకాల పరిహారాలను మన ఛానల్లో చూస్తూ ఉన్నామండి. కొంతమందికి కొన్ని చా కొన్ని పరిహారాలు వెంటనే మనకి ఫలితాన్ని ఇచ్చి ఉండొచ్చు. కొంతమందికి అక్క నేను ఇంకా చేశానక్క నాకు ఫలితం రాలేదు అన్న వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. అలాంటి వాళ్ళు ఈరోజు ఈ ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మనం చేయగలిగితే మన మనకి ఒక విషయాన్ని జరగలేదు అని అనుకున్నప్పుడు అది అట్లా వదిలేయకుండా కంటిన్యూస్గా ఎప్పుడైతే మనం ఇది సాధించాలి, డబ్బు నా దగ్గరికి చేరాలి, నేను ఈ విశ్వాన్ని అడుగుతున్నాను, ఈ ప్రపంచాన్ని అడుగుతున్నాను, నాకు డబ్బు నా దగ్గరికి చేరుతుంది చేరుతుంది అని ఒక పాజిటివ్ అయిన ఒక మైండ్ సెట్తో కనుక మనం చేయగలిగితే అండి, ఎలాంటి ఒక విషయాన్నైనా సరే మనం రీచ్ అవ్వగలుగుతాం. అలాంటి ఒక శక్తివంతమైన ఒక వస్తువుని ఈరోజు మనం పడుకునే ముందు మన దిండు కింద పెట్టుకొని పడుకోవాలండి. అది ఏంటి అని అంటే, ఎప్పుడు కూడా అండి రాత్రిపూట మనం ఎక్కువగా ఆలోచించే ఒక విషయం ఏంటి అని అంటే, అబ్బా అసలు ఎంత డబ్బు వచ్చినా సరిపోవటం లేదే, ఇంతకంటే డబ్బు సంపాదించాలి, ఏం చేయాలి ఏం చేయాలి, డబ్బును సంపాదించాలి, డబ్బు నిజంగా నా దగ్గరికి చేరుతుంది, నేను లక్షాధికారిని అవుతాను, నేను నాకు కూడా బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఎక్కువగా చేర చేరాలి అని చెప్పేసి ఆశతో మనం చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు కూడా ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఒక మంచి మైండ్ సెట్తో నేను డబ్బుని అట్రాక్ట్ చేసుకోగలను, నేను డబ్బును సంపాదించగలను, నా పరిస్థితి కూడా మారుతుంది అన్న ఒక ఆలోచనతో మనం ఈ పరిహారం చేసుకుందామండి. అందుకు కావలసిన వస్తువులు ఏంటి అని అంటే మూడే మూడు యాలకులు ఉంటే చాలండి. యాలక్కాయకి మనకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం మటుకే కాకుండా డబ్బు మనకి ఎంతైతే కావాలో మనం అంత డబ్బుని మనం రీచ్ అవ్వాలి అని అంటే కనుక ఆ యాలక్కాయలతో మనం రాత్రిపూట పడుకునేటప్పుడు అండి, నిజంగా మనం పడుకునే దిండు కింద కనుక పెట్టి పడుకుంటే నిజంగా చాలా వరకు కూడా విపరీతమైన రిజల్ట్ కనిపిస్తుందండి. అది ఎలా చేయాలి అని అంటే ఒక చిన్న పేపర్ మీద మీకు ఎంతైతే ఆదాయం కావాలో, ఒక అర్జెంటుగా మనకి నేను డబ్బు సంపాదించాలి, ఒక వన్ ల్యాక్ నాకు ఇప్పుడు అర్జెంటుగా కావాలి, నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వాలి, లేదంటే నేను రీచ్ అవ్వాలి, ఒక టూ మంత్స్కి నేను ఒక ఐదు లక్షలు సంపాదించాలి, లేదంటే కనుక ఒక పది లక్షలు సంపాదించాలి, ఎంతైతే అమౌంట్ మీకు కావాలి అని అనుకుంటున్నారో అంత అమౌంట్ని ఒక పేపర్ మీద రాసి కొంచెం బోల్డ్గా పెద్ద అక్షరాలతో ఒక వన్ ల్యాకో టూ ల్యాకో ఒక ఫైవ్ ల్యాక్సో మీకు ఎంతైతే కావాలో అంత అమౌంట్ని రాసి ఇది ఇంత అమౌంట్ నేను పొందుతాను అని చెప్పి ఒక పాజిటివ్గా రాసి మూడు యాలకలని నిండుగా ఉన్న అంటే విరిగిపోకుండా చక్కగా ఉన్న మూడు యాలకలను తీసుకొని ఆ పేపర్లో పెట్టి రాసిన పేపర్లో అంటే మీరు లెటర్స్ రాస్తారు కదా, ఈ పది లక్షల అమౌంట్ని నేను పొందగలను అని చెప్పి రాసుకొని ఈ మూడు యాలకల్ని ఆ పేపర్లో పెట్టి రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. అందరూ అడిగే ఒక క్వశ్చన్ ఏంటి అని అంటే అక్క ఏ కలర్ పెన్నుతో రాయాలి అని. అలా ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకొని చక్కగా ఆ పేపర్ని పొట్లం కట్టేసి మీరు పడుకునే దిండు కింద అంటే మీకు అనే ఒక పిల్లో ఉంటుంది కదా, ఆ పిల్లో కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్ లోపల పెట్టేసేయండి. ఇంకా పెట్టేసి అలాగే ఉంచేసేయండి. పొద్దున్న లేదు నా నేను పెట్టుకునే దిండు రాత్రిపూట ఇంక వేరే ఎవరైనా వేసుకుంటారు మార్చేస్తారు అని అనుకున్నప్పుడు మీరు దిండుని గుర్తుగా ఉంచుకున్న వాళ్ళైతే పర్వాలేదు, లేదంటే కనుక అలా పెట్టిన ఆ పేపర్ని ఆ పొట్లాన్ని తీసేసి మీరు తెల్లవారుజామున ఒక షెల్ఫ్లో మీకు జాగ్రత్తగా ఇది నాకు గుర్తుంటుందన్న ప్లేస్లో పెట్టుకొని మళ్ళీ తెల్లవారు రాత్రిపూట పడుకునేటప్పుడు మళ్ళీ అదే పిల్లో కింద పెట్టుకోండి. అలా మార్చి మార్చి మీరు వేరే వాళ్ళు పెట్టుకునేటట్టయితే కనుక అలా చేయకూడదు. కంటిన్యూస్గా ఒక నలభై ఎనిమిది రోజులు ఈ పొట్లం అనేది మీ దిండు కింద ఉండాలండి. అంటే మేము మీరు రాసిన అమౌంట్ రాసిన పేపరు ప్లస్ యాలకలను వేసి పొట్లం కట్టి పెడతాం కదా, ఆ పిల్లో కవర్లు అలాగే ఫార్టీ ఎయిట్ డేస్ మన దిండు కిందే ఉంచాలన్నమాట. అలా ఉంచగలిగితే నిజంగా రోజు కూడా మనకి మనకేమనిపిస్తుంది అంటే దిండు కింద ఇలా రాసేసిన పేపర్ని మనం పెట్టుకొని పడుకున్నాం, నిజంగా నేను రీచ్ అవ్వగలుగుతాను, ఈ అమౌంట్ అనేది నా దగ్గరికి చేరుతుంది అన్న ఆలోచనతో మనం పడుకుంటాము. మంచి మంచి ఆఫర్స్ రావాలన్న ఆలోచన పాజిటివ్ మైండ్తో మనం చేస్తూ ఉంటామండి. అలాగా మీరు ఆలోచిస్తూ కూడా రోజు నిద్రపోతే కనుక మనం రీచ్ అవ్వాల్సిన అమౌంట్ని తొందరగా రీచ్ అవ్వగలుగుతామండి. ఆ తర్వాత ఫార్టీ ఎయిట్ డేస్ డేస్ తర్వాత ఆ పేపర్ని తీసేసి మీరు ఏదో చించేసి డస్ట్బిన్లో వేసేయండి. ఇంకా ఆ యాలకల్ని మీరు మామూలుగా వచ్చేసి ఏదైనా చెట్లలో అయినా సరే పడేసేయచ్చు. మీరు ఒకసారి చేసి చూడండి, ఫార్టీ ఎయిట్ డేస్కి లోపలే మీరు మంచి రిజల్ట్ని పొందడం యాలకల పరిహారం అనేది మీకు చాలా బాగా తోడ్పడుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.